ఆకివీడులో ఆదిశేషు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం. పాల్గొన్న ఉండి నియోజకవర్గ నాయకులు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలంలో ఆకివీడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతా ఆదిశేషు అధ్యక్షతన జేఎస్ఆర్ కార్యాలయం వద్ద సోమవారం కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఉండి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వేగేసిన వెంకట గోపాలకృష్ణంరాజు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జంపన సుబ్రహ్మణ్యం రాజు జేఎస్ఆర్, అధికార ప్రతినిధి సోడాదాసి గంగయ్య, ఆకివీడు బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కనుమూరు వెంకటరామరాజు, జిల్లా యూత్ అధ్యక్షులు సోము నాగకేశవబాబు, కాళ్ల మండల అధ్యక్షులు కొల్లు సత్యశ్రీనివాస్, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సమావేశం ఏర్పాటు చేసి ఆ మండలాల్లో వారి కమిటీలో ఉన్న కానీ ఆ గ్రామ కమిటీలు ప్రెసిడెంట్లు కానీ అందరితోటిని ఉన్నటువంటి ఈ సమావేశానికి మండల కాంగ్రెస్ అధ్యక్షులు చింత ఆదిశేషు గారికి.
అందరికీ నమస్కారం. ఆకివీడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చింతా ఆదిశేషన్ నేను మాట్లాడుతున్నాను. పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు చేస్తున్న వేగేసిన వెంకట గోపాలకృష్ణరాజు గారికి ఉండి ఎమ్మెల్యే సీటు కేటాయించడం చాలా ఆనందదాయకంగా ఉన్నది. ఈ వచ్చే ఎన్నికల్లో వేగేసిన వెంకట గోపాలకృష్ణరాజు గారిని గెలిపించుకుని షర్మిలారెడ్డి గారికి బహుమతిగా అందజేస్తారు.
24వ సంవత్సరం కాంగ్రెస్ పార్టీ తరఫున వేగేసిన గోపాలకృష్ణరాజు గారిని అభ్యర్థిగా నిలబెట్టినందుకు మా ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు షర్మిల అమ్మగారికి కృతజ్ఞతలు. మరియు గోపాలకృష్ణ గారు గొప్ప వ్యక్తి, సేవ చేసే కార్యక్రమంలో ఎవరికైనా ఎంపీపీగా చేశారు, సర్వీస్ ఉన్న మనిషి. ఇలా అదే ఉద్దేశంలో ఈయనకి కాంగ్రెస్ తరఫున పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబెట్టారు. అలాగే కాంగ్రెస్ ఇప్పుడు ఏ రోజు 9 పథకాలు పెట్టి ఇలా కర్ణాటక మరియు తెలంగాణ తర్వాత ఆంధ్రాలో కూడా కాంగ్రెస్కి మంచి గాలి వచ్చింది. ఈ గాలిలో ఎమ్మెల్యేగా అధిక మెజార్టీతో గెలుస్తారని మేమందరం ఆశిస్తూ షర్మిలమ్మ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్ర అధినాయకత్వం షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఏ ఏ నియోజకవర్గాల్లో అయితే ఎన్ని మండలాలు ఉన్నాయో మండలాల్లో సంబంధించి మండల అధ్యక్షులతోటి ఆయా కార్యకర్తలతోటి మరి రివ్యూ మీటింగ్ అనేది ఏర్పాటు చేసి రేపు మనం ఎలా ప్రచారం చేయాలి ఏంటి అనే దాని మీద మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఆకివీడు మండలంలో మండలాధ్యక్షులు మరి చింత ఆదిశేషు గారి అధ్యక్షతన ఇక్కడ మరి మన ఇక్కడ జేఎస్ఆర్ గారు ఆధ్వర్యంలో ఆకివీడు మండలంలో ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే ఉండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి పెద్దలు వేగేసిన వెంకట గోపాలకృష్ణరాజు గారికి అధిష్టానం మరి గుర్తించి ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి ఆయన నిలబెట్టడం జరిగింది. ఆయన అభ్యర్థిత్వాన్ని మేమందరం కూడా బలపరుస్తూ ప్రతి గ్రామంలో తిరుగుతూ ఏదైతే ఇప్పుడు రివ్యూ మీటింగ్ ఏంటంటే ఆకివీడు మండలంలో ఎన్ని విలేజ్లు ఉన్నాయి, ఆ విలేజ్ల్లో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంతమంది ఓటర్లు ఉన్నారు, వీళ్ళందరికీ ఏ విధంగా మేము అందరూ రీచ్ అవ్వాలి, ఏదైతే అధిష్టానం మరి మాకు రాష్ట్ర ప్రజలందరికీ కూడా 9 గ్యారంటీలను అయితే ఏదైతే ఇచ్చిందో 9 గ్యారంటీలతో కూడిన పాంప్లెట్ రూపంలో ఉన్న పాంప్లెట్ని ముద్రించి ఈ పాంప్లెట్ని కూడా డోర్ టు డోర్ అనమాట, డోర్ టు డోర్ తీసుకెళ్ళి రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ పథకాలన్నీ కూడా అమలు జరుగుతాయి, ఈ పథకాలన్నీ అమలు జరిగితే కనుక మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే దిశగా మరి ఈ ఆకివీడు మండలంలో ఉన్న అన్ని విలేజ్లకి తీసుకెళ్లాలని చెప్పేసి మరి ఆకివీడు మండల అధ్యక్షులు వారిని కోరుతూ ఆకివీడు మండల అధ్యక్షులు వారు కమిటీ వేసుకుని మరి ఒక యూత్ తోటి అన్ని గ్రామాలు మరి తిరిగి మరి పార్టీ బలోపేతానికి అలాగే మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి వేగేసిన వెంకట గోపాలకృష్ణరాజు గారి విజయానికి సహకరించాలని మేమందరం కూడా నియోజకవర్గ స్థాయిలో తీవ్రంగా మేము ఈ యొక్క ప్రచారాన్ని మరి పర్మిషన్ తోటి మేము సాగిస్తూ ఉన్నాం. ఈ రేపు ఎల్లుండిలో మాకు ఫుల్ పర్మిషన్ వస్తుంది డోర్ టు డోర్ తిరగడానికి. ఇప్పుడు మామూలుగా మేము రివ్యూ మీటింగ్ అరేంజ్ చేసాం. రేపు పర్మిషన్ వచ్చిన తర్వాత ప్రతి విలేజ్లో డోర్ టు డోర్ తిరిగి ప్రచారం స్టార్ట్ చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.